మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్ లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కంటోన్మెంట్ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించింది. కంటోన్మెంట్ ఉప ఎన్నికల కాంగ్రెస్ సీటుపై ఉత్కంఠ వీడింది. మాదిగ సామాజిక వర్గానికి సీటు కేటాయిస్తానని జోరుగా ప్రచారం సాగుతున్న వేళ ఆ ఆలోచనకు తెరపడింది. నమ్మి పార్టీలోకి వచ్చిన శ్రీ గణేష్ కు టికెట్ కేటాయిస్తూ కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. గతనాడు పోటీలో ఉన్న వెన్నెలను తప్పించి ఆమె స్థానంలో శ్రీ గణేష్ కు పార్టీ అవకాశం కల్పించింది. శ్రీ గణేష్ పేరును అధిష్టాన పెద్దలు ప్రకటించేశారు. కంటోన్మెంట్ లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కంటోన్మెంట్ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించింది. కంటోన్మెంట్ ఉప ఎన్నికల కాంగ్రెస్ సీటుపై ఉత్కంఠ వీడింది. మాదిగ సామాజిక వర్గానికి సీటు కేటాయిస్తానని జోరుగా ప్రచారం సాగుతున్న వేళ ఆ ఆలోచనకు తెరపడింది. నమ్మి పార్టీలోకి వచ్చిన శ్రీ గణేష్ కు టికెట్ కేటాయిస్తూ కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. గతనాడు పోటీలో ఉన్న వెన్నెలను తప్పించి ఆమె స్థానంలో శ్రీ గణేష్ కు పార్టీ అవకాశం కల్పించింది. శ్రీ గణేష్ పేరును అధిష్టాన పెద్దలు ప్రకటించేశారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల కాంగ్రెస్ సీటుపై ఉత్కంఠ వీడింది. మాదిగ సామాజిక వర్గానికి సీటు కేటాయిస్తానని జోరుగా ప్రచారం సాగుతున్న వేళ ఆ ఆలోచనకు తెరపడింది. నమ్మి పార్టీలోకి వచ్చిన శ్రీ గణేష్ కు టికెట్ కేటాయిస్తూ కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. గతనాడు పోటీలో ఉన్న వెన్నెలను తప్పించి ఆమె స్థానంలో శ్రీ గణేష్ కు పార్టీ అవకాశం కల్పించింది. శ్రీ గణేష్ పేరును అధిష్టాన పెద్దలు ప్రకటించేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.